నాకు తెలిసి పుట్టపర్తి జిల్లా మొదటిసారి జిల్లా కమిటీ సమావేశం జరుపుకుంటాము. మీ అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు, ఆహ్వానాలు. కాకపోతే ఈ పార్టీ మనది, పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి పరిస్థితిలో ఒక పద్ధతి ఉండాలి మనకి. పార్టీ ఆఫీస్ నుంచి ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు ఫ్రంట్ లైన్ లో ఆక్యుపై చేసుకున్నటువంటి సీట్లు మొదట పిలిచి వాళ్ళకి పీట వేయకపోతే తప్పు అయిపోతుంది. తదుపరి మిగతా ఇదంతా మన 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 పార్టీ కుటుంబ సభ్యులు వచ్చుంటారు. మిగతా వాళ్ళు వెనక వైపున ఆక్యుపై చేయండి. ఇన్వైటీస్ ని ముందు చైర్లో కూర్చోబెట్టేటువంటి కార్యక్రమానికి మీరు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటాను. ఇది చదవండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చోబెట్టుకోండి. పిల్లలైతే పిలిచి ముందర కూర్చోవాలి. ఇరవై సంవత్సరాల పైన అయిపోయింది. ఈ ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జిల్లా తెలుగుదేశం పార్టీలో ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. ఈసారి ఉంది. దానికి కష్టపడినటువంటి మన సోదరుడు పేదవాడైనా అధ్యక్షుడిగా ఉంటూ ఒక చొరవ తీసుకొని ఏర్పాటు చేసినటువంటి అంజనప్ప గారికి మనస్ఫూర్తిగా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అందరూ విజ్ఞులే, అందరూ అనుభవజ్ఞులే ఇక్కడ ఉండేవాళ్ళు. మామూలుగా తెలుగులో సామెత ఉంది, ఈత గెలిచి నత్త గెలుతారని చెప్పేసి. పద్నాలుగు నెలల అధికారం తర్వాత మనకు ఉండేటువంటి అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే మొదటిగా మన ఈట గెలచాల, కార్యకర్తల మనసు గెలచాల, కార్యకర్తల నమ్మకం గెలవాల, కార్యకర్తల్లో నమ్మకాన్ని కలిగించాల. ఆ దిశగానే ఈ ఎన్నికల ప్రక్రియ జరగాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకుంటున్నాం. విజేసినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, మా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అలంకారప్రాయంగా పదవిని స్వీకరించద్దండి. అలంకారప్రాయంగా ఉండేటువంటి పదవులు మీకు బరువు అవుతాయి, పార్టీకి బరువు అవుతాయి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి బరువు అవుతాయి, జనాలకు బరువు అవుతాయి. అధికార పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జనాలకు కూడా బరువు అవుతాయి. ఆ రకమైనటువంటి బరువు మనం పెట్టడం ద్వారా సొంత పార్టీ అధికారాన్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళం అవుతాము అని చెప్పేసి కూడా మీరందరూ గ్రహించుకోమంటున్నాను. మేమందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పి చెప్తాను. ఎక్కడ ఫాల్స్ ప్రీతేజ్ వద్దు, ఒక బాధ్యత ఇది. అధికారం వచ్చిన తర్వాత ప్రజలతో సంపర్కము, సత్సంబంధాలు ఖచ్చితంగా ఉండాలి. కానీ అధికార పార్టీలో ఒక పదవి వస్తుంటే పెత్తనం చెలాయించాలా, అధికార దుర్వినియోగానికి పాల్పడాలా, నాకు ఈ పొజిషన్ వస్తే అది చేయగలననే మనో మనసు ఎవరికైనా ఉంటే దయచేసి ఈ పదవుల కోసం రావద్దని చెప్పేసి కూడా కోరుతా ఉంటాను. మీరు పది మందికి ఉపయోగపడాలా, కార్యకర్తలకు ఉపయోగపడాలా, పార్టీ పటిష్టతకు ఉపయోగపడాలనే ఆలోచనతో ఈ పదవులు స్వీకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా పద్నాలుగు నెలల తర్వాత మీకు అందరికి కూడా అర్థమైంది ఏమంటే, అధికారం అనేది బెల్లం. ఇది ఈగలు చాలా వస్తూ ఉంటాయి, కానీ ఈగలు కొన్ని రోజుల తర్వాత అంతా తినేస్తాయి. అధికారులు కూడా అంతే, వాళ్ళని వదిలేస్తే మనల్ని తినేసి మళ్ళీ ఇంకోసారి బెల్లం ఉండే చోటికి పోతాయి. ఈ బెల్లం నిరంతరం మన దగ్గర ఉండాలంటే ఈ కమిటీలు అనేది కానీ, కార్యకర్తల మనో ధైర్యం అనేది కానీ, వాళ్ళకు నమ్మకాన్ని పార్టీ మీద కానీ, పార్టీ అధినాయకత్వం మీద కానీ, జిల్లా పార్టీ మీద కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్మేటువంటి పరిస్థితులు, అటువంటి ప్రమాణాలు ఏర్పరచుకునేటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మామూలుగా ఎవరికైనా పదవులు ఇచ్చినప్పుడు ఇంకో నలుగురు నిష్ఠూరం చేస్తారు. ఆ నిష్ఠూరం చేసే నలుగురులో ముగ్గురు నిజాయితీ పరులైనటువంటి కార్యకర్తలు ఉండరు. కేవలము అధికారమే పరమావధిగా ఆలోచన చేసే వాళ్ళు ముగ్గురు ఉంటారు. ఈ ఒకడు మాత్రం కష్టపడినా రాలేదని రెండు రోజులు బాధపడతాడు, మూడో రోజు మళ్ళీ జెండా పట్టుకుంటాడు. వాడు ఒకడే జెండా నిడిచిపెట్టాడు, నాయకుడిని తిట్టాడు, కార్యకర్తలను తిట్టాడు, పార్టీని తిట్టాడు. మరి దానికి మనం కూడా ఎమ్మెల్యేలు కానీ ఇంకా ఇతరత్ర వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ అర్థం చేసుకుని దానికి సుముఖంగా తయారయ్యేసి ఈ కమిటీల నిర్వహణ చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి సోదరుడు అంజనప్ప నాయుడు గారు అంజనప్ప గారిని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాడా. ఎప్పుడు కూడా ఇరవై ఒక సంవత్సరాల్లో పార్టీ ఆఫీస్ లేదు, పార్టీ ఆఫీస్ లేదు, కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఇదే రకంగా మళ్ళీ కూడా ఆయన ఒక అడుగు ముందుకేసి సొంత పార్టీ ఆఫీస్ నిర్మించే కంటే ముందే ఎటువంటి పరిస్థితిలో ఆయన మనం సమావేశం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మనందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.